బీజేపీ సర్కార్, బీజేపీ సర్కార్, బీజేపీ సర్కార్. కార్మికుల హక్కులు కాలరాస్తున్న బీజేపీ కార్మికుల ఐక్యత. బీజేపీ సర్కార్, బీజేపీ సర్కార్, బీజేపీ సర్కార్. వ్యతిరేకి నరేంద్ర మోడీ, కార్మికుల వ్యతిరేకి నరేంద్ర మోడీ, కార్మికుల వ్యతిరేకి నరేంద్ర మోడీ.
కార్మిక సంఘాలు తలపెట్టిన సార్వత్రిక సమ్మెకు కార్మిక సంఘాలే కాకుండా ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు పలుకుతూ ఉన్నారు. దీన్ని ఓర్వలేనటువంటి నరేంద్ర మోడీ సమ్మెను భగ్నం చేయడానికి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నాడు. కార్మికులు కార్మిక సంఘాలు కోరుతున్నటువంటిది ఒకటే, ఈ దేశంలో పోరాడి సాధించుకున్నటువంటి కనీస వేతన చట్టం, పని గంటల విధానము, ఉద్యోగ భద్రత, సంక్షేమం, ఈ నాలుగు అంశాలకు సంబంధించినటువంటి దశాబ్దాల తరబడి చట్టాలను అమలు చేయమంటా ఉంటే సమూలంగా మార్పులు చేసి దోపిడీ చేయడానికి కావలసినటువంటి చట్టాలను తీసుకొస్తూ ఉంది. సంక్షేమం గురించి ఆలోచన చేయమంటే సమూలంగా నిర్మూలించడానికి ప్రయత్నం సాగిస్తూ ఉంది. నూటికి అరవై నుంచి డెబ్బై శాతం జనాభా ఇవాళ వ్యవసాయ రంగం పైన జీవిస్తున్నటువంటి వ్యవసాయ రంగాన్ని పరిరక్షించాలి, రైతులు తీసుకున్నటువంటి రుణాలు మాఫీ చేయాలి, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటే దాన్ని కూడా ఇవాళ కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలని చూస్తూ ఉంది. ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం సాగిస్తూ ఉంది. ఉన్నవాడికి లేనివాడికి అంతరాన్ని పెంచుతూ ఉంది తప్ప తగ్గించే పరిస్థితి లేదు. దేశంలో పేదరికం, దారిద్ర్యం, నిరుద్యోగం, నిరక్షరాస్యత, ఆకలి చావులు, రైతుల ఆత్మహత్యల పరంపరలు కొనసాగుతూ ఉంటే ఎక్కడా కూడా కట్టడి చేసేటువంటి పరిస్థితి, నివారించే పరిస్థితి ఇవాళ లేదు. పైగా ఏం చేస్తూ ఉన్నారు? దేశంలో అన్ని వర్గాల ప్రజానీకం ఇవాళ వీధుల్లోకి వచ్చి పోరాటం చేస్తూ ఉంటే ప్రజలు ప్రజా సమస్యలు పక్కకు నెట్టడానికి కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో తినే తిండిపైన, కట్టుకునే బట్టపైన ఆంక్షలు విధించి తద్వారా ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉంది. బీజేపీ మోడీ విధానాలను, ఆర్థిక విధానాలను వ్యతిరేకించే రాష్ట్రాలపైన, పార్టీలపైన, ప్రజా సంఘాలపైన అక్రమ కేసులు బనాయించి సిబిఐ, ఈడీ లాంటి స్వతంత్ర దర్యా దర్యాప్తు సంస్థలను రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటా ఉంది. ఎన్నికల కమిషన్ను వదిలిపెట్టడం లేదు, న్యాయస్థానాన్ని వదిలిపెట్టడం లేదు. అన్ని వర్గాలను, అన్ని సంస్థలను ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ యొక్క గుప్పిట్లో పెట్టుకొని సంపదనంతా కొంతమంది వ్యక్తుల చేతుల్లో బీజేపీ పెంపుడు సంస్థలైనటువంటి అంబానీ, ఆదాని లాంటి సంస్థలకు దోచిపెట్టి తద్వారా ప్రజలను బికార్లుగా చేయడానికి, వాళ్ళను అనామకులు చేయడానికి కావలసినటువంటి చర్యలు ముమ్మరం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ సంపద సృష్టిలో భాగస్వామ్యమైనటువంటి శ్రమజీవుల హక్కులు కాపాడాలని, వాళ్ళను వాళ్ళ సంక్షేమానికి పెద్దపీట వేయాలని ఏదైతే సమ్మెకు పిలుపునిచ్చారో ఈ సమ్మెకు మద్దతు పలకాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.